జై జై బన్నీ, జై బన్నీ, జై బన్నీ, జై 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 జై బన్నీ.
ఎవరు చూడకుండా పుష్ప టూ సినిమా వరల్డ్ మొత్తం సినిమా ఖచ్చితంగా అన్న. ఇక్కడ Hyderabad లో కాదు అన్న, దుబాయ్లో అన్ని, ముంబైలో అవన్నీ అసలు పుష్ప టూ
వరల్డ్ మొత్తం వెయిట్ చేస్తుందన్న పుష్ప టూ కోసం.
అంటే మధ్యాహ్నం నాగబాబు కూడా కొద్దిగా నెగిటివ్ ట్వీట్ పెట్టాడు కదా, అదే మీడియాలో కూడా వైరల్ అవుతుంది.
అన్న. ఒకటి చెప్తాను, నాగబాబు ట్వీట్ పెట్టారు, నాగబాబు ట్వీట్ పెట్టారు. ఎందుకు పెట్టారు? నంద్యాల వెళ్ళినందుకు. వాళ్ళ ఎవరు రవి వర్మ, రవి శర్మనా, రవి వర్మ, రవి వర్మ శర్మ రవి
ఈ రోజు మధ్యాహ్నం పెట్టాడు మళ్ళా నెగిటివ్గా, జర ఎక్కడి నుంచి వచ్చినావు మర్చిపోయా మర్చిపోయిన వాళ్ళే అని.
ఏమని పెట్టారు? అలా ఓ అన్న ఒకటే చెప్తానా అన్న, బన్నీ అన్న ఇక్కడ నుంచి వచ్చిండో మాకు తెలుసు, వాళ్ళకి తెలుసు. వా మెగా ఫ్యామిలీ ఎక్కడి నుండి వచ్చింది? అల్లు అరవింద్, అల్లు రామలింగ నుంచి వచ్చింది. అట్లా అంటే మేము మాట్లాడతాం, మేము మాట్లాడతాం అన్న, మేము చాలా మాట
వల్ల ఫస్ట్ డే ఏమన్నా ఇంపాక్ట్ పడుతుందా?
ఏ మాత్రం ఎఫెక్ట్ పడదు బ్రో,
ఒకటే అన్న, మేము ఒకటే చెప్తున్నాం. మేము మాట్లాడాలనుకుంటే అల్లు రంగ అల్లు రామలింగలే లేకపోతే చిరంజీవి లేవు, మెగా ఫ్యామిలీ లేదు, పవన్ కళ్యాణ్ లేడు, మెగా ఫ్యామిలీ లేరు, నాగబాబు లేరు, రామ్ చరణ్ లేరు, సాయి ధరమ్
మెగా ఫ్యామిలీ లేదు ఈరోజు, మెగా ఫ్యామిలీ లేదు, ఎవరు లేరు,
ఎవ్వరు లేరను
లేదు, ఎవ్వరు లేరు.
అంటే పునాది అంటే అల్లు ఫ్యామిలీనా?
అవును, అందరికి లైఫ్ ఇచ్చింది, మెగా ఫ్యామిలీ లైఫ్ ఇచ్చింది అల్లు రామలింగం అయ్యా.
అల్లు ఫ్యామిలీ, అల్లు ఫ్యామిలీ. మేము మాట్లాడతాం, మేము చెప్తాం, మీరు అడగండి, మేము ప్రతి దానికి మేము జవాబు ఇవ్వకపోతే మీరు చెప్పండి
అంటే చాలా మంది టార్గెట్ చేస్తున్నారు కదా ఫస్ట్ డే రాలేదు
అన్న.
ఎంతమంది తరం చేసుకొని ఏం కాదు.
ఏదో ఒకటే అన్న, ఒకటి చెప్తా చూడు, నేషనల్ అవార్డు వచ్చిన తర్వాత బన్నీ అన్న మీద ట్రోల్స్ ఎక్కువ జరుగుతున్నాయి.
స్టార్ట్ అయినాయి స్టార్ట్ అయినాయి
బ్రదర్.
ఒకటే చెప్తున్నా, ఒక నిమిషం.
అరవై ఎనిమిది సంవత్సరాల్లో ఏ హీరోకు రాలే, ఏ హీరోకు రాలే, అల్లు
ఏ ఏ ఏ హీరోకి రాని ఏ
మన బన్నీ గారికి.
అర్జున్.
ఏ హీరోనికి రాని ఘనత మా బన్నీ అన్నకు వచ్చింది. అది ఓడ్చుకోలేక ఈ ట్రోల్స్ జరుగుతున్నాయి. ఎంకరేజ్ చేస్తుండ్రా తెలియదు, రెచ్చగొడుతుండ్రా తెలియదు, కానీ బయట అయితే ట్రోల్స్ జరుగుతున్నాయి. అట్లా కూడా మేము ఒకటే చెప్తున్నాం, బన్నీ ఫ్యాన్స్ అందరం కానీ అస్సలు పుష్ప టూ నువ్వు ఎవరు, నువ్వు ఏపీలో ఆపుతావా, టీఎస్లో ఆపుతావా, ముంబైలో ఆపుతావా, పట్నాలో ఆపుతావా, ఏనైనా ఆపుకో, పుష్ప టూ ఏడైనా చెప్తా అస్సలు తగ్గేదే.
ట్రోల్స్ చేసేవాళ్ళు, ట్రోల్స్ చేసేవాళ్ళు చేసుకుంటూ పోతే మేము ఎదుగుకుంటూ పోతూనే ఉంటాం.
అంటే సోషల్ మీడియాలో రెండు డివైడ్ అయినాయి, ఒకటి అల్లు అర్జున్ ఎన్టీఆర్ గ్రూప్, ఒకటి మెగా ఫ్యామిలీ ప్రభాస్ గ్రూప్ లేక
మాకు ట్రోల్స్ ఎంత చేస్తే అంత ఎదుగుదల వస్తుంది.
అన్న. ఒకటి చెప్ బ్రదర్, ఒకటే చెప్తున్నా, మేము అందరికి ఒకటే చెప్తున్నా, వాళ్ళు ట్రోల్ చేయాలనుకుంటున్నావు.
డివైడ్ అయి నడుస్తుంది సోషల్ మీడియాలో.
మా బన్నీ అన్న మాకు అది నేర్పించలేదు ఫ్యాన్స్కి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకు నేర్పించలే. మే ఒకటే
మేము చేయాలనుకుంటే అంతకు మించి చేస్తాం ట్రోల్స్.
ఒకరి మీద ట్రోల్ చేయడం మా బన్నీ అన్న మాకు నేర్పియాలి.
చెప్తున్నా, మేము ఒకటే చెప్తున్నా, మా బన్నీ అన్న మాకు నేర్పించలేదు.
మాకు పని మాకు నేర్పలే.
ఆయనను ఆయన ఎన్నో మంచి పనులు చేసిండు, ఆయన ఎన్నో మంచి మాటలు చెప్పిండు, అవన్నీ మేము పిచ్చోళ్ళు అయిపోయినాం. ఆ మనిషిని ట్రోల్ చేస్తున్నారు కదా, చేసు ఆయన ఎంత ట్రోల్
ఫైనల్గా day one triple R record అన్నీ ఎగిరిపోతాయి. ఇంకా
అన్న ఒక త్రిబుల్ త్రిబుల్ ఆర్ రికార్డు కాదు, అల్లు అర్జున్ అన్న బెస్ట్ ఫ్రెండ్ ప్రభాస్ గారు బాహుబలి టూ రికార్డ్ బ్రేక్ చేస్తుంది పుష్ప టూ.
రికార్డ్ అనేది పుష్ప.
అంటే ఇప్పటి నుంచి నాన్ పుష్ప, ఇప్పటి నుంచి నాన్ పుష్ప రికార్డ్ అనుకోవచ్చా?
Not not Pushpa Pushpa రికా పుష్ప record break చేసేదే. ఇంకా తర్వాత సంగతి అన్న, ఓజీ కానీ గేమ్ చేంజర్ కానీ అన్ని సినిమాలు కానీ మేము మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా
పుష్ప తర్వాతనే.
సపోర్ట్ చేస్తాం.
హిట్టు కావాలని మేము కోరుకుంటున్నాం. కానీ వాళ్ళలాగా మా వాళ్ళలాగా మాకు లేదు, ట్రోల్ చేయాలి బుద్ధి మాకు లేదు, ఒక నించపరిచే బుద్ధి లేదు, ఒక మనిషిని అన్యాయంగా మేము చేసుకోం.
మేము ప్రతి హీరోని రెస్పెక్ట్ ఇస్తాం, మా హీరోకి ప్రాణం ఇస్తాం
మేము ప్రతి మాకు అంతే అన్న, ప్రతి ప్రతి హీరో సినిమా హిట్టు కావాలి, మా హీరో సినిమా హిట్టు కావాలి, మా అందరికీ మంచిగా ఉండాలి. మన తెలుగు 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 ఇండస్ట్రీ
అన్న. ఇది తెలుగు ఇండస్ట్రీ అన్న, తెలుగు ఇండస్ట్రీ ఇక్కడ ఏ హీరో ఎదిగినా సరే మేము సపోర్ట్ చేస్తాం.
తెలుగు ఇండస్ట్రీ తెలుగు ఇండస్ట్రీలో నేషనల్ అవార్డు ఏకైక వ్యక్తికి వచ్చిందంటే అల్లు అర్జున్ గారికి.
బన్నీ ఫ్యాన్గా మేము సపోర్ట్ చేస్తాం అన్న. ఇండస్ట్రీలో ప్రతి ఒక్కరికి తెలుసు అన్న, ఒక సినిమా రిలీజ్ అయిందంటే ఫస్ట్ దానికి బన్నీ గారు వెళ్ళి ప్రతి ఒక్కరిని వల్కరించి వస్తాడు అన్న.
అసోన్ ఒక నిమిషం, అసోన్ అన్న బ్రదర్,
ఒక సినిమా రిలీజ్ అవుతుంది, చిన్న హీరో నుంచి పెద్ద హీరో వరకు అసలు బన్నీ ఫ్యాన్స్ మేము.
అసొంటి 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 వ్యక్తిని అసొంటి వ్యక్తిని ఇంకా గౌరవించవలసింది పోయింది. ఈ ట్రోల్స్ ఏంది బ్రదర్, నాకు అర్థం కాదు. ఏం పిచ్చి పిచ్చి నా కొడుకులా? అసొంటి వ్యక్తిని నేషనల్ అవార్డు, ఒక తెలుగు ఇండస్ట్రీ, తెలుగు హీరో, ఒక వరల్డ్
అంటే ట్రోల్స్ ఎవరు చేస్తున్నారు అనుకుంటారు పైన?
ట్రోల్స్ అంటే అన్న ఇండస్ట్రీ ఖాళీ పని లేని ప్రతి ఒక్కరు ట్రోల్ చేస్తారు అన్న,
అన్న. ట్రోల్స్ ఒకటే చెప్తున్నా, ట్రోల్స్ ఎవరు చేస్తున్నారని మనం చెప్తాం అన్న.
చెప్పలేము.
ఇప్పుడు నువ్వే చేయవచ్చు బయటికి వెళ్ళిన తర్వాత, నేను చెప్పగలుగుతానా?
అంటే వాంటెడ్
ఓకేనా?
అంటే వాంటెడ్గా మెగా ఫ్యాన్స్ చేస్తారు అనుకుంటా.
చేస్తున్నారా, అన్వాంటెడ్ గా చేస్తున్నారా?
వాంటెడ్ కాదు, బన్నీ గారి సినిమా దెబ్బతీయాలని చేస్తుంది పుష్ప.
ఓకే, ఎవరు అదే ఎవరు అనుకుంటున్నారు?
మెగా ఫ్యాన్స్ ఎవరు?
ఎవరు అంటే ట్రోలర్స్ అన్న, ఎవరు అని చెప్పలేము కదా మనం జెన్యున్ కానీ వీళ్ళని చెప్పలేము.
మే ఇప్పుడు ఒకటే చెప్తున్నా, ఇగో అన్న, మెగా ఫ్యాన్స్ అని మేము చెప్పలేము.
కానీ వాళ్ళకి పని లేని వాళ్ళు మాత్రమే ట్రోల్ చేసుకుంటా కూర్చుంటారు, వేరే పని ఉండదు వాళ్ళకు.
ఒకటే ఇప్పుడు మీరు అన్న, మీరు ఒకటే ఒకటే చెప్తున్నా, మీకు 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 అందరికీ ఒకటే చెప్తున్నా, ఒకటే చెప్తున్నా.
బన్నీ గారిని ట్రోల్ చేయడం మాత్రమే వాళ్ళ పని అన్న చెప్తున్నాడు
ఇప్పుడు mega family Allu family separate అయింది మీరు అంటుండ్రు కదా, మీరు బయట అంటుండ్రు కదా, నేను ఒకటే చెప్తున్నా,
మేము అనట్లే, బయట అంటారు.
అదే నాగబాబు కూడా టీ షర్ట్ ట్వీట్ చేశాడుగా సపరేట్ అని.
ట్వీట్ చేశారు కదా.
చేస్తారన్నా. నేను ఒకటే చెప్తున్నా, ఆయన ఏంది పవన్ కళ్యాణ్ అన్న, నేను ఒకటే చెప్తున్నా, ఒక నిమిషం.
అన్న. నాగబాబు
రెండు వేల పదిహేడుల పదహారుల పవన్ కళ్యాణ్ గారికి మద్దతుగా పోయింది, సభకు పోయింది ఎవరు? ఫస్ట్ వ్యక్తి ఎవరు? అల్లు అర్జున్ గారు, బండి గారు.
మొదటి వ్యక్తి బన్నీ గారు మాత్రమే వెళ్ళారు.
ఎవరు వచ్చిండ్రు అంటే అన్న నేను ఒకటి చెప్తా చూడు, నా ఒకటే చెప్తా, నాగబాబు నాగబాబు గారు మళ్ళా చిరంజీవి సిక్స్టీ బర్త్డే ఈవెంట్లో కూడా ఏ ఎవడే పవన్ కళ్యాణ్ ఎవడు, వాడు ఎవడో మాకు తెలియదు అన్నాడు.
అంటే ఇప్పుడు ఇప్పుడు సపోర్ట్ చేయలేదు.
మళ్ళీ అప్పుడు ట్రోల్స్ జరగలేదు నాగబాబు గారి మీద.
ఎవడే పవన్ కళ్యాణ్ జాంకు పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ అంటారు, ఎవడు పవన్ కళ్యాణ్ అన్నారు. మళ్ళీ అప్పుడు నాగబాబు మీద ట్రోల్స్ జరగలేదు. అంటే బన్నీ గారి మీద పుష్ప టూ సినిమా దెబ్బతీయాలనే కదా, మీరు ఎంత దెబ్బతీయాలి,
కావాలని బన్నీ మీదే కుట్రలు జరుగుతున్నాయి కదా.
కుట్ర జరుగుతుంది అంటారు. అదే
కుట్ర జరుగుతుంది. నేను అదే అంటున్నానా, ఇప్పుడు కుట్ర జరుగుతుంది కాబట్టి ఇగో
ఆ, చెప్పండి చెప్పండి పర్లేదు.
ఒకటే చెప్తున్నా చూడు, ఇప్పుడు వాళ్ళు ఎవరు ఏమనుకున్నా కానీ పుష్ప సినిమా ఆపలేరు. ఏపీ ఒక ఒకటే
వాళ్ళందరికీ పుష్ప టూ సినిమానే సమాధానం అన్న.
ఫైనల్గా ఎవడేం పీకలేడు.
pan India star, icon star.
మొన్న పాట్నాలో చూసినప్పుడే దిమ్మ తిరిగిపోయింది అందరికి.
పాట్నాలో ఈవెంట్లో చూసిన తర్వాత బయట ప్లే ఓపెన్ కావడు ఈవెంట్కి ప్లే పర్మిషన్ ఇవ్వట్లేదు ఒక్కరికి. ఏడ ఎన్ని ప్లేస్లో తిరిగినామా అసలు మాకైతే పిచ్చి లేచిపోయింది. మాకు అసలు Hyderabad కూడా.